Bezawada లో వరద బాధితులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటి వరకు 80% వరద తగ్గిందని, బాధితులకు రేపటి నుంచి నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారని మంత్రి నారాయణ తెలిపారు. వరద బాధితులందరికీ సరిపడా ఆహారం, తాగునీరు, పాలు, బిస్కెట్లు, పండ్లు అందించేలా సీఎం చంద్రబాబు అన్ని చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు. ప్రస్తుతం పారిశుద్ధ్య పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. మొత్తం 10,000 మంది పారిశుద్ధ్య కార్మికులు చెత్త తొలగింపు, బ్లీచింగ్ చల్లే పనుల్లో ఉన్నారని ఆయన తెలిపారు. అత్యాధునిక యంత్రాలు ఉపయోగించి చెత్తను త్వరితగతిన తొలగించేలా ఏర్పాట్లు చేశామన్నారు. నిన్న ఒక్కరోజే బాధితులకు 26 లక్షల వాటర్ బాటిల్స్, 10 లక్షల బిస్కెట్ ప్యాకెట్లు, 80 లక్షల పాల ప్యాకెట్లు సరఫరా చేసినట్లు మంత్రి నారాయణ వెల్లడించారు.
నమస్కారాలండి. అందరికీ తెలుసు, విజయవాడలో వచ్చిన వరదలు గత 200 సంవత్సరాలు ఎప్పుడు రాలేదు. అదేవిధంగా కృష్ణానది కూడా వచ్చిన ఇన్ఫ్లో గతంలో ఎప్పుడు రాలా. This the first time. దానివల్ల విజయవాడ నగరం అతలాకుతలమైంది. పరిసర పక్కనున్న రూరల్ ఏరియాస్ కూడా అయినాయి. దానికి ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి కలెక్టరేట్లోనే ఉండి ఈరోజు యాక్చువల్గా అన్నీ సెట్ చేస్తూ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఫుడ్ కానీ, వాటర్ కానీ, బిస్కెట్స్ కానీ, మిల్క్ కానీ, ఇలా ఫ్రూట్స్ కానీ సప్లై చేయడం జరిగింది. వీలైనంతవరకు మ్యాక్స్ అంటే కొన్ని ఏరియాలకు పడవలు కూడా పోలేకపోయినాయి. మొదటి రోజు అజిత్ సింగ్ నగర్లో పోయిన బోల్ట్ బోల్తా పడిపోయినాయి. ఆ ఫోర్స్ ఆఫ్ వాటర్కి ఒక ట్రాక్టరే బోల్తా పడింది. ట్రాక్టర్లో నేనే స్వయంగా మెటీరియల్స్ పంపిస్తే నా కళ్ళ ముందే అది బోల్తా పడిపోయింది. అలాంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు అన్ని శాఖలను సమన్వయం చేసి ముఖ్యమంత్రి గారు మిల్క్ ప్యాకెట్స్ పంపించాం. ఇవాళ కూడా అదే క్వాంటిటీ పంపిస్తున్నాం. రేపు నుంచి సారీ 8 lakhs, 8 lakhs, sorry lakhs, 8 లక్షలు, 10 లక్షల బిస్కెట్ ప్యాకెట్స్, 8 లక్షల మిల్క్ ప్యాకెట్స్, 26 లక్షల వాటర్ ప్యాకెట్స్ ఈ విధంగా యాక్చువల్గా పంపించడం జరిగింది. ఇవాళ కూడా అదే క్వాంటిటీ పంపించుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు నేను కొన్ని ఇళ్లలో అడిగాను, యాక్చువల్గా వాళ్ళందరూ ఏం చెప్పారంటే మా సిలిండర్ కొట్టుకోపోయింది సార్ అన్నారు. సో వంట వండుకోవాలన్నా అది కూడా ఇబ్బంది అవుతుంది. రేపు యాక్చువల్గా వాళ్ళకి రైసు, కొన్ని ప్రొవిజన్స్ అవన్నీ స్టార్ట్ చేస్తారు. ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఆదేశించారు ఇమీడియట్గా స్టార్ట్ చేయమని. అయితే ఇది ఈ యొక్క ప్రాబ్లం తగ్గిందాక ఫుడ్ కానీ, వాటర్ కానీ, మిల్క్ కానీ మెడికల్ డిపార్ట్మెంట్ చేస్తుంది. అయితే తర్వాత అన్నిటికంటే నెక్స్ట్ సెక్షన్, నెక్స్ట్ ఏంటంటే శానిటేషన్. శానిటేషన్ కోసంగా రాష్ట్రంలోని మున్సిపల్ కమిషనర్ అందరిని పిలిపించాం. వాళ్ళ ఎంప్లాయీస్ కూడా తీసుకొచ్చాం. 10,000 మందిని ఈరోజు, 10,000 మందిని యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క వర్క్ కోసంగా శానిటేషన్ కోసం పెట్టాం. అన్ని వీధుల్లో చేస్తున్నారు. దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కూడా అన్ని ప్లేసుల నుంచి తెప్పించాం. మిగతా మున్సిపల్ కార్పొరేషన్ నుంచి, మున్సిపాలిటీస్ నుంచి వాళ్ళకి కావాల్సిన డ్రోజర్లు కావచ్చు, లేదా స్వీపింగ్ కావచ్చు, జేసీబీలు కావచ్చు, అన్నీ తెప్పించాం. ఇవాళ మార్నింగ్ 6 గంటలకి, కలెక్టరేట్లో నేను, మా స్పెషల్ సెక్రటరీ అనిల్ సింఘాల్ గారు, మా యొక్క డైరెక్టర్ వాళ్ళందరితో ఒక 65 మందితో, 65 మంది మున్సిపల్ కమిషనర్తో వాళ్ళతో మీటింగ్ పెట్టాం. వచ్చింది ఏం చేయాలని నిర్దేశించాం. వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ ఏమన్నా కావాల్సి ఉంటే అది కూడా అడిగాం, రాసుకున్నాం. దాన్ని కూడా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్తో, మైన్స్ మినిస్టర్తో, ట్రాన్స్పోర్ట్ సెక్రటరీతో, మైన్స్ సెక్రటరీతో డిస్కస్ చేసాం. కావాల్సిన ఎక్విప్మెంట్ వాళ్ళు ప్రొక్యూర్ చేస్తారుగా. అనేక మంది కాంట్రాక్టర్తో నేనే మాట్లాడా, అనేక మంది కాంట్రాక్టర్తో మాట్లాడి వాళ్ళని రమ్మన్నాను, దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా తీసుకురమ్మన్నాను. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు సాయంకాలానికి ఎక్కడైతే వాటర్ లాగింగ్ అయిపోయిందో, వాటర్ వెళ్ళిపోయిందో ఆ ఏరియాలో ఉన్న సిల్ట్ తీసేయాలి. రోడ్ ఫైర్ ఇంజిన్ ద్వారా అది క్లీన్ చేయటం, ఇళ్లలో బురదుంటే ఇళ్లలో కూడా క్లీన్ చేయటం చేయాలా. ఇప్పుడే నేను చూసాను, నేను వచ్చేటప్పటికి ఫైర్ వాళ్ళు ఒక స్కూల్లో బురదను క్లీన్ చేస్తున్నాను, నేను వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాను. మున్సిపల్ శాఖ అధికారులు కూడా ఎక్కడికక్కడ వర్క్ చేస్తున్నారు, అందరూ కూడా చేస్తున్నారు. నేను మున్సిపల్ శాఖ అధికారులందరినీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఇది చాలా సఫర్ అయ్యారు ఈ యొక్క వరదల వల్ల, చాలా మంది చాలా సఫర్ అయ్యారు. ఇప్పుడే నేను నాకు ఇంట్లోకి పోతే, సార్ 2 రోజులు నేను మంచం మీదే ఉన్నాను, మంచం మీద దిగలేదన్నారు. ఫుడ్ ఎలా చేశారంటే, ఫుడ్ సార్ ఉన్న వాటర్నే తాగాము, మీరు ఏదో పంపించారు, ఆ పంపించిన వాడితో సర్దుకున్నాం అంటే అంత సఫర్ అయ్యారు. 2 రోజులు నేను మంచం మీదే ఉండాను, మంచం చూపించింది. ఏమంటే నీళ్ళు ఇక్కడ దాకా వచ్చినాయని. కాబట్టి అలా సఫర్ అయ్యారు. కాబట్టి నేను అధికారులందరికీ, మున్సిపల్ అధికారులకి, అదర్ అధికారులకు కూడా చెప్తున్నాను, దీన్ని మన సమస్యగా మన ఇంట్లో వస్తే మనం ఎలా సఫర్ అవుతామో ఆ విధంగా చేసి చేయాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా మా మున్సిపల్ అధికారులు హుద్దు తుఫాన్ వచ్చినా, శ్రీకాకుళం వచ్చినా చేశారు, చేస్తారనే ఉద్దేశంతో చేశాం. ఖచ్చితంగా చేస్తామని ప్రజలకు కూడా చెప్తున్నాను. కొద్దిగా ఓపిక పట్టండి, అక్కడక్కడ కొద్దిగా చిన్న ల్యాప్సెస్ ఉంటాయి, తప్పవు.